అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి రైతులకు అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన మూడో విడత డబ్బులను విడుదల చేస్తున్నటువంటి తరుణంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ pm కిసాన్కి సంబంధించిన మూడో విడత ₹6000 జమ కావాలి అంటే ఖచ్చితంగా ఈ పంట నమోదు చేసుకోవాలంటే ఈ క్రాప్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఈ క్రాప్ని అంటే ఈ క్రాప్ గడువు ముగిసినా కానీ మళ్ళీ కూడా ఈ క్రాప్ ఈ పంట నమోదు చేసుకోవడానికి గడువును పొడిగించినట్లు, అలాగే ఈ పంట నమోదు చేసుకున్న వాళ్ళంతా కూడా మీ పంట నమోదు అయిందా లేదా చెక్ చేసుకోవడానికి సంబంధించినటువంటి అప్డేట్ను కూడా ఏపీ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. నేను గతం నుంచి కూడా చెప్తూ ఉన్నాను, మరి రాష్ట్ర ప్రభుత్వం రైతుల కోసం ఇచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన డబ్బులు మీకు రావాలి అంటే ఖచ్చితంగా మీకు ఈ క్రాఫ్ ఉండాలి, ఈకేవైసీ ఉండాలి, ఎన్పిసిఐ లింక్ ఉండాలి. ఏవి ఉన్నా, ఏవి చేసుకున్నా, ఏవి చేసుకోకపోయినా ఈ క్రాఫ్, ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ ఇవి మూడు కూడా మీరు తప్పనిసరిగా చేసుకుంటేనే మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది తప్ప మీకు లేకపోతే ఏ పథకాలకు సంబంధించిన డబ్బులు కూడా మీకు రావు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి ఈ పంట ఈ క్రాప్ నమోదు గడువును పెంచినట్లు ఆదేశాలు అయితే జారీ చేసింది. ఎవరైతే ఇంకా ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకాలకు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే కూడా దరఖాస్తు చేసుకునేటువంటి అవకాశాన్ని కూడా ప్రభుత్వం కల్పించింది. మరొక 10 రోజుల్లో రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన ఈ మూడో విడత డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులు మన అకౌంట్లోకి రావడానికి అవకాశం ఉంటుందనేది ఇక్కడ క్లారిటీగా మనం తెలుసుకుందాం. చాలా ఇంపార్టెంట్ వీడియో రైతులకు సంబంధించి. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు లైక్ కూడా చేయండి వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడు మీతో పాటు మరికొంతమందికి సమాచారం తెలుస్తుంది. ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన వీడియోని నేరుగా మీ ఫోన్లోనే మీరు ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి, పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ కింద వచ్చే మూడు ఆప్షన్స్లో ఆల్ అని ఉంటుంది, ALL అని, ఆల్ అని మొదటిది, దానిపైన నొక్కి మీరు ప్రతి వీడియోను కూడా మీ ఫోన్లో నేరుగా ఉచితంగా తెలుసుకోండి. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా అన్నదాత సుఖీభవ pm kisan అనే పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చింది. ఇందులో రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వ వాటా కింద 6,000 రూపాయలు, మొత్తం 20,000 రూపాయలనైతే ప్రభుత్వం అయితే విడుదల చేస్తూ ఉంది. మరి 20,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా 3 విడతల్లో విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం ఇప్పటికే ఈ డబ్బులను 2 విడతల డబ్బులను అయితే విడుదల చేసేయడం జరిగింది. తాజాగా మూడో విడతకు సంబంధించిన డబ్బుల విడుదలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఈ మూడో విడతకు సంబంధించినటువంటి డబ్బులు జమ అవుతున్నటువంటి అంటే డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో రైతులకు ప్రభుత్వం సరికొత్త అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇక ఇప్పటి వరకు కూడా రైతులు ఈ క్రాఫ్ చేసుకున్నా ఈ క్రాఫ్ చేసుకోకపోయినా కానీ ఈ పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఎవరైతే రైతులు ఈ క్రాఫ్ అనేది చేయించుకోరో, ఏ రైతులు ఈ క్రాఫ్ నమోదు చేసుకోరో వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ డబ్బులు రావని చెప్పేసి ప్రభుత్వం తాజా సమాచారాన్ని ఇచ్చింది. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా తప్పనిసరిగా ఈ క్రాఫ్ చేసుకోండి. ముందుగా ఈ క్రాఫ్ చేసుకోవడానికంటే ముందు మీరు గనక కొత్తగా మ్యుటేషన్లు చేయించుకునున్నా, లేదా క్రయ విక్రయాలు చేసుకునున్నా, లేదా భూ యజమానులు ఎవరైనా లేకుండా ఉంటే వారి స్థానంలో మరెవరైనా వాళ్ళంతా కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. అలాగే గతంలో ఏదైనా మీకు సాంకేతిక కారణాలు వచ్చి మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి కానీ pm kisan పథకానికి కానీ అప్లై చేసుకున్నటువంటి తరుణంలో మీకు ఇప్పుడు ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. మరి అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి మీరు అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీ యొక్క rythu bharosa కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను కలిసి వారి ద్వారా మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. మీ పట్టాదారు పాస్ పుస్తకం లేదా 1B xerox, Aadhaar card xerox, bank ఖాతా జిరాక్స్, ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ఖచ్చితంగా ఈ 4 రకాల ప్రూఫ్స్ను కూడా తీసుకెళ్ళి మీరు అన్నదాత సుఖీభవ పథకంలో రిజిస్టర్ అవ్వండి. అప్పుడే మీకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు వస్తాయి. గుర్తుపెట్టుకోండి, ఎవరు కూడా ఇబ్బంది పడద్దు. అలాగే pm kisan కూడా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం అనేది లేదనమాట. అది గుర్తుపెట్టుకోండి. ఇక రెండోది చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా మనం ఈ క్రాఫ్ చేసుకోవాలి. మొట్టమొదటిది ఈ క్రాఫ్, రెండవది ఈకేవైసీ, మూడవది ఎన్పిసిఐ లింకు. ఇవి మూడు కూడా తప్పనిసరిగా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మరి మొట్టమొదటిగా ఈ క్రాఫ్ చేసుకోవడానికి ప్రభుత్వం అనేక అవకాశాలను అయితే ఇస్తూ ఉంది. మరి ఈ క్రాఫ్ చేసుకోవడానికి ప్రభుత్వం మనకు ఈ యొక్క మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా ఈ క్రాఫ్ చేసుకోవడానికి మీకు అవకాశం ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ క్రాఫ్ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మరి ఈ క్రాఫ్ చేసుకోవడానికి మీకు ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. మరి వెంటనే కూడా ఈ క్రాఫ్ చేసుకోండి. ఈ క్రాఫ్ చేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి మీరు వెంటనే కూడా మీ రైతు సేవా కేంద్రానికి అంటే rythu bharosa కేంద్రానికి వెళ్ళి ఈ క్రాఫ్లో మీ పేర్లు అనేది నమోదు చేయించుకోండి. ఇక ఈ క్రాఫ్లో పేర్లు నమోదు చేయించుకున్నటువంటి వారికి కూడా ఆన్లైన్లో చెక్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. ఆ లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. లింక్ పైన క్లిక్ చేసి అక్కడ మీ క్రాప్ ఇయర్ను సెలెక్ట్ చేసుకుని మీ వివరాలను ఎంటర్ చేసి సెర్చ్ చేస్తే మీరు ఈ పంట నమోదు అయిందా లేదా అని చెప్పేసి, అంటే ఈ క్రాఫ్ మీకు అయిందా లేదా అని చెప్పేసి కూడా మీరు ఆన్లైన్లో చెక్ చేసుకునేటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఈ క్రాఫ్ చేసుకునేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం కల్పించింది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ క్రాఫ్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఈ క్రాఫ్ కనుక మీరు చేసుకోకపోతే పూర్తి స్థాయిలో మీరు ఇబ్బంది పడతారు. మీకు ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకమే కాదు, అలాగే పంట నష్టపరిహారం కాదు, ఇట్లా ఏ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా మీకు జమ కావని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ క్రాఫ్ చేసుకోవాలని చెప్పేసి, అంటే గడువు ముగిసినా కానీ మళ్ళీ కూడా ఇప్పుడు ప్రభుత్వం గడువును పొడిగించింది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. అంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం కోసమే కాదు, ప్రకృతి వైపరీత్యాల వల్ల మీరు కాబట్టి ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు వచ్చి మీరు పంట నష్టపోయినప్పుడు కూడా మీరు ఈ పంట నష్టపరిహారాన్ని తీసుకునేటువంటి అవకాశం కూడా ఈ క్రాఫ్ నమోదు చేసుకోవడం వల్ల, ఈ పంట నమోదు కావడం వల్ల మీకు వస్తుందన్నమాట. కాబట్టి రైతులు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మొట్టమొదటిగా మీకు అన్నదాత సుఖీభవ pm kisan డబ్బులు రావాలంటే ఈ క్రాఫ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక రెండో చూసుకుంటే ఎన్పిసి ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోండి. ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది నేను ఇప్పటికే చాలా వీడియోస్లో చెప్తూ ఉన్నాను. అన్నిటికంటే ముఖ్యమైనది ఈకేవైసీ ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. ఈకేవైసీ లేకపోతే కనుక మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశమే లేదు. కాబట్టి ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. మరి ఈకేవైసీ చెక్ చేసుకోవడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతన్న కూడా నేరుగా మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ మనకు ఈకేవైసీ ఆప్షన్ కనిపిస్తుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే అక్కడ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది అనమాట. మరి ఈ విధంగా ఈకేవైసీ అనేది మీరు పూర్తి చేసుకోండి. ఇక ఈకేవైసీ అయిపోయిన తర్వాత ఒకవేళ మీరు ఇలా చేసుకోవాలనేటువంటి తరుణంలో నేరుగా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. ఆధార్ కార్డు తీసుకుని వెళ్తే అక్కడ వేలిముద్ర వేయించి మీకు ఈకేవైసీ అనేది పూర్తి చేస్తారు. చాలా సింపుల్గా, చాలా ఈజీగా ఈకేవైసీ చేసుకోవచ్చు. మరి రెండవదిగా ఈకేవైసీని తప్పనిసరిగా చేసుకోండి. గతంలో కూడా ఈకేవైసీ లేని కారణంగా చాలామంది రైతులైతే ఈ యొక్క డబ్బులు తీసుకోవాలనేటువంటి పరిస్థితి అయితే వచ్చింది. మరి ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోండి. ఇక మూడవ చూసుకుంటే ఎన్పిసిఐ లింకు, అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతా ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కి తప్పనిసరిగా మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఈ ఎన్పిసిఐ లింకే చాలా ఇంపార్టెంట్ మనకు. ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే కనుక మనం ఇక్కడ లబ్ధి పొందేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఆధారు, ఫోన్ నెంబర్ని తప్పనిసరిగా మీ బ్యాంక్ ఖాతాకు లింక్ చేయడం మర్చిపోవద్దు. మరి ఖచ్చితంగా లింక్ చేయండి, అప్పుడే మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ లేదనుకోండి, కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. అది బ్యాంక్ అకౌంట్ అయినా పర్వాలేదు, లేదా నీకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయినా కూడా పర్వాలేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి రైతన్న కూడా గుర్తుపెట్టుకుని ఈ ఈకేవైసీ, ఈ క్రాఫ్, ఎన్పిసిఐ లింక్ ఈ మూడింటిని కూడా తప్పనిసరిగా చేసుకోండి. ఈ ఫిబ్రవరి నెల మొదటి వారంలో కేంద్ర ప్రభుత్వం ముందుగా pm kisan పథకానికి సంబంధించిన 22వ విడత 2000 రూపాయలను విడుదల చేస్తుంది. తర్వాత అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తొలి విడత మూడో విడత డబ్బులు 4000 రూపాయలు వస్తాయి. మొత్తం కూడా 6000 రూపాయలు వస్తాయన్నమాట. ఏ రైతు కూడా అంటే మర్చిపోకుండా గుర్తుపెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ, pm kisan పథకానికి సంబంధించిన డబ్బులను ఈ ఫిబ్రవరి నెల మొదటి వారంలో తప్పనిసరిగా తీసుకోండి. మరి ఇది అప్డేటు. వీడియో నాకు లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.